మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టినప్పుడు మీడియా మిత్రులు వాళ్ళ పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిన ఎంపీల గురించి ప్రస్తావించుకుంటూ విజయసాయి రెడ్డి గారి గురించి కూడా ప్రస్తావించారు. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించే కాకుండా అంతకుముందు రాజీనామా చేసిపోయిన ముగ్గురు రాజ్యసభ ఎంపీల గురించి, సాయిరెడ్డి గారి గురించి అండ్ ఇంకెవరైనా రాజీనామా చేసిపోయే వాళ్ళ గురించైనా ఓవరాల్గా జనరలైజ్ చేసుకుంటూ ఎవరైనా రాజకీయాల్లో ఉన్నప్పుడు ధైర్యంగా ఉండాలి, ఎవరికో ఏదో భయపడో ఎవరేదో ప్రలోభ పెట్టారని చెప్పి వెళ్ళడం కరెక్ట్ కాదు. కొన్ని రోజులు చీకటి కొన్ని రోజులు వెలుగు ఉంటుంది, అన్నీ తట్టుకొని నిలబడగలగాలి అని ఒక జనరలైజ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అండ్ ఈ స్టేట్మెంటు జగన్మోహన్ రెడ్డి గారు మన మీడియా సమావేశంలోనే కాదు, వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత అంటే అఫ్కోర్స్ అధికారంలో ఉన్నప్పుడైనా ఆయన ఎలాంటి పరిస్థితిని తట్టుకొని నిలబడగలగాలి అనే మాట చెబుతూనే ఉన్నారు. అధికారానికి దూరమైన తర్వాత వాళ్ళ పార్టీ నాయకులతో చాలా సమీక్ష సమావేశాల్లో కూడా పదే పదే ఏం భయపడక్కర్లేదు, ఎవరికి భయపడక్కర్లేదు, రాజకీయాల్లో భయపడకూడదు, కావాలంటే నా లైఫ్నే చూడండి, 16 నెలలు జైల్లో పెట్టారు అని చెప్పి పదే పదే ఇదే మాట చెబుతూ ఉన్నారు. సో వాళ్ళ పార్టీ క్యాడర్లో కాసింత ధైర్యాన్ని నింపడం ఏ లీడర్ అయినా ఇదే పని చేస్తారు. ఆశ్చర్యకరంగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, ఇంకా రాజకీయాలతో సంబంధం లేదు అని జగన్ గారి నుంచి, చంద్రబాబు గారి నుంచి, మోడీ గారి నుంచి, అమిత్ షా గారి దగ్గర నుంచి, మధ్యలో ఇంకొక ఆయన్ను కూడా కదా జనసేన అధ్యక్షుడిగానే ఆయన పేరు కానీ ప్రస్తావించుకుంటూ అందరికీ కృతజ్ఞతలు చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని చెప్పి ఒక ట్వీట్ చేసి పక్కగా తప్పుకున్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అన్న సాయిరెడ్డి గారు అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆ కామెంట్స్కి ఆయన కౌంటర్ ఇచ్చారు. వ్యక్తిగతంగా విశ్వసనీయత, విలువలు, వ్యక్తిగతం, అది ఇది అని ఏదో ఆయన పెద్ద ట్వీట్ చేసుకుంటూ నేను ఎవరికి భయపడను అది ఇది ఏదో మొత్తం మీద అయితే జగన్ గారికి ఖచ్చితంగా కౌంటర్ ఇచ్చారు. సరే, ఆ విజయసాయి రెడ్డి గారి కౌంటర్ మీద కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గారు, చాలామంది నాయకులు అండ్ వైసీపీ సోషల్ మీడియా కూడా స్పందిస్తూ ఉంది. వెంకట్రామిరెడ్డి గారు, కేతిరెడ్డి గారు అయితే విలువలు, విశ్వసనీయత, వ్యక్తిత్వం ఉన్న నాయకుడు కాబట్టి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా ఒక ఆడిటర్గా ఉన్న వ్యక్తికి ఎన్నో పదవులు ఇచ్చారు, ఎన్నో బాధ్యతలు ఇచ్చారు. అలాంటిది ఏదో నాయకుడు ఏదో ఇంటర్నల్గా మాట్లాడారు అని చెప్పి ఏంటో అవి తీసుకెళ్ళి ఇంకెవరికో చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది ఎవరికి వ్యక్తిత్వం లేదో, లేకుంటే ఎవరు వైఎస్ ఫ్యామిలీని బద్నాం చేయాలనుకుంటున్నారు అని చెప్పి తానుగానే ట్వీట్ చేశారు. చాలామంది స్పందిస్తూ ఉన్నారు. మనం ఈ మొత్తం ఎపిసోడ్ని గమనిస్తే విజయసాయి రెడ్డి గారు కావాలనే వైసీపీని గెలుపుతూ ఉన్నారా, ఇదంతా ప్లాన్డ్గా జరుగుతూ ఉందా అనే అనుమానం ఖచ్చితంగా వస్తుంది.
ఒకేసారి రాజీనామా చేసేసి ఏదో ఒక పార్టీలోకి చేరిపోతున్నాను అంటే వ్యతిరేకత డైరెక్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి మొదట రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అన్న స్టేట్మెంట్ ఇచ్చేసి ఆ తర్వాత మెల్లగా జగన్మోహన్ రెడ్డి గారినో వైసీపీనో వైసీపీ నాయకునో గెలుక్కుంటూ గెలుక్కుంటూ పోతే వైసీపీ సోషల్ మీడియా కూడా స్పందిస్తుంది. కాబట్టి అదిగో నేను సైలెంట్గా ఉంటే, నా పని నేను చేసుకుంటూ ఉంటే, వ్యవసాయం చేసుకుంటూ ఉంటే వైసీపీ సోషల్ మీడియానే నన్ను గెలుకుతున్నారు, వాళ్ళే కావాలని గెలుకుతూ ఉన్నారు, నా రాజకీయం ఏంటంటే మళ్ళీ చూపెడతా, అందుకని ఏరే పార్టీలోకి పోతున్నానని చెప్పి అట్లేమన్నా వెళ్ళడానికి ఒక దారి ఏమైనా ఏర్పాటు చేసుకుంటున్నారా అని చెప్పి అనుమానం కలుగుతుంది. ఇది నిజమని అంటలేను, ఒక అనుమానం మాత్రం కలుగుతూ ఉంది. సో అవకాశం ఏదైనా ఉందా అని. ఎందుకంటే వెరీ సింపుల్, ఆయన నిజంగానే రాజకీయాల నుంచి తప్పుకుంటానా అని చెప్పే వ్యక్తి అంటే తప్పుకొని ఉండి ఉంటే షర్మిల గారిని వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు. పాయింట్ నెంబర్ 1. తాను ఏ విధంగా వైసీపీని జగన్ గారిని ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తున్నారో అందరికీ తెలుసు. షర్మిల గారిని కలవాల్సిన అవసరం లేదు. పాయింట్ నెంబర్ 1. కలిసిన తర్వాత ఆటికెళ్ళి జగన్ గారి గురించి చాడీలు చెప్పి అది ఇది ఏమేం చెప్పారో మనకు తెలియదు, ఆమె చెప్తోంది కదా ఏమో చెప్పారు అని. ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. పాయింట్ నెంబర్ 2, జగన్ గారు ఏదో జనరలైజ్ చేసి మాట్లాడితే దాని మీద మళ్ళీ విజయసాయి రెడ్డి గారు విలువలు, విశ్వసనీయత, వ్యక్తిత్వం నాకున్నాయి అని చెప్పి ఆయన ట్వీట్ ద్వారా జగన్ గారికి కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. పాయింట్ నెంబర్ 2. ఇటువంటివన్నీ కనుక చుక్కలు కలుపుకుంటూ పోతే ఈయనేదో ప్లాన్డ్గానే చేస్తూ ఉన్నట్లయితే నాకు అనిపిస్తూ ఉంది. కాదు కూడదు అంటే ఈయన ఏం ప్లాన్డ్గా చేయట్లే, రాజకీయాల నుంచి నిజంగానే దూరంగా ఉన్నారనుకుంటే ఇక రాజకీయపరమైనటువంటి ఎలాంటి కామెంట్స్కి ఆయన స్పందించకూడదు. కాదు కూడదు స్పందించుకుంటూ పోతూనే అంటే దాని అర్థం ఆయనకు మరేదో రాజకీయ పార్టీలోకి పోయేకి మంచిగా ముందే ప్లాన్డ్గానే ఒక దారి ఏర్పాటు చేసుకుంటున్నారు, వాటికి ఇటుకలు పేర్చుకుంటూ ముందుకెళ్తున్నారని మనం ఈజీగానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.